ఓ మారియా, ఓ మారియా, ఓ మారియా, ఓ మారియా, ప్రతిరోజు విలువైంది కాదా? ప్రయత్నిస్తే గెలుపేదో రాదా? చేద్దామంటే చూద్దామంటే కాలం ఆగదు, అయ్యేదేదో అవుతుందంటే కలతే తీరదు. ఓ మారియా, ఓ మారియా, ఓ మారియా, ఓ మారియా, ప్రతిరోజు విలువైంది కాదా? ప్రయత్నిస్తే గెలుపేదో రాదా? చేద్దామంటే చూద్దామంటే కాలం ఆగదు, అయ్యేదేదో అవుతుందంటే కలతే తీరదు. ఎంబీబీఎస్ డాక్టర్లు వేలల్లో ఉన్నా కానీ రోగాన్ని గుర్తుపట్టలేకపోతున్నారు. రోగాన్ని గుర్తుపట్టి ఒక్క రోజులో నయం చేసే వాళ్ళే పేషెంట్ల గుండెల్లో ఉంటారు. ఓ మారియా, ఓ మారియా, ఓ మారియా, ఓ మారియా, ప్రతిరోజు విలువైంది కాదా? ప్రయత్నిస్తే గెలుపేదు రాదా? చేద్దామంటే చూద్దామంటే కాలం ఆగదు, అయ్యేదేదో అవుతుందంటే కలతే తీరదు. ఓ మారియా, ఓ మారియా, ఓ మారియా, ఓ మారియా, ప్రతిరోజు విలువైంది కాదా? ప్రయత్నిస్తే గెలుపేదో రాదా? చేద్దామంటే చూద్దామంటే కాలం ఆగదు, అయ్యేదేదో అవుతుందంటే కలతే తీరదు.